పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలో కూటమి ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను కల్పించడం ధ్యేయంగా పనిచేస్తున్నామని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. మక్కువ మండలం పనసభద్ర పంచాయతీ పరిధిలో ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల ఉపాధి హామీ నిధులతో రెండు కిలోమీటర్ల మేర నిర్మించిన మేడంగి దుగ్గేరు రహదారిని మంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రి గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. తరతరాలుగా రోడ్డు సౌకర్యం లేక కష్టాలు పడ్డ గిరిజనులకు ఈ రహదారి ఎంతో ఉపయోగకరంగా మారనుంది. రహదారి ప్రారంభంతో సంతోషం వ్యక్తం చేసిన గిరిజన ప్రజలు ఉత్సాహంతో నృత్యాలు చేస్తూ పాటలు పాడుతూ హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి ప్రత్యేక శ్రద్ధ చూపుతుందన్నారు. గిరిజన ప్రాంతాల్లో రహదారి నిర్మాణం ద్వారా గిరిజనులకు మెరుగైన జీవన ప్రమాణాలను అందించడానికి కృషి చేస్తున్నామని ఆమె చెప్పారు. ఈ రహదారి నిర్మాణం వలన గ్రామస్తులకు మంచి మౌలిక సదుపాయం కలిగిందని అన్నారు. విద్య, వైద్యం, వ్యాపారం వంటి అవసరాల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే ప్రజలకు ఇది గొప్ప సహాయంగా ఉంటుందని అన్నారు. రహదారి నిర్మాణం పట్ల స్థానిక ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. గ్రామాలకు రోడ్డుతో కొత్త వెలుగులు వచ్చాయని చెప్పారు. విద్యార్థులు సురక్షితంగా స్కూలుకి వెళ్ళగలుగుతున్నారని, అత్యవసర సమయంలో ఆసుపత్రికి చేరుకోవడం సులభమైందని, వ్యాపారం, వ్యవసాయం కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉందని వివరించారు. కార్యక్రమం అనంతరం మంత్రి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పనసభద్ర సర్పంచ్ శ్రీమతి సీదరపు గంగమ్మ, తహసీల్దార్ షేక్ ఇబ్రహీం, మండల అభివృద్ధి అధికారి డిడి స్వరూపారాణి, పనసభద్ర పంచాయతీ పరిధిలోని గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
మనం ప్రారంభించుకోవడం నిజంగా నాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకో కోటి ఇరవై లక్షలతో ఈ రోడ్డు వేసుకున్నాం. మీకు అందరికీ ఇంకొక విషయం కూడా చెప్తాను. ఆ ఆ కొంచెం రోడ్డు, ఆ బ్రిడ్జ్, అది కూడా మూడు కోట్ల యాభై లక్షలతో ఆల్రెడీ ఎస్టిమేషన్ కూడా వేశాం. ఖచ్చితంగా దాన్ని కూడా అతి త్వరలో పూర్తి చేస్తామని మీకు అందరికీ సభాముఖంగా మాటిస్తున్నాం. ముఖ్యంగా మన మక్కువ మండలంలో ఇరవై ఒక్క పంచాయతీలు ఉన్నాయి. ఇరవై ఒక్క పంచాయతీలో కూడా మనం ఎన్ఆర్జీఎస్ రోడ్లు చేసుకుంటున్నాం, ఐటీడీఏ రోడ్లు చేసుకుంటున్నాం, అన్ని రకాలుగా చేసుకుంటున్నాం. అయితే అక్కడ గంగమ్మ గారిలాగా తెలివైన సర్పంచ్ ఉంటే ఖచ్చితంగా ఆరు ఊర్లో రోడ్లు అన్ని చక్కగా అయిపోతాయి. ఎందుకంటే గంగమ్మ గారు ఇప్పుడు అడిగారు నన్ను, అమ్మా నాకు ఒక రోడ్డు కావాలి, సీసీ రోడ్డు. ఒక రోడ్డు ఏంటమ్మా, నీ ఊరు మొత్తం రోడ్లు ఇస్తాం, దానిలో తేడా లేదు. నువ్వు మొత్తం రోడ్లన్నీ నీ ఊర్లో సీసీ రోడ్లు ఎన్ని కావాలి, ఎన్ని కాలువలు కావాలి మొత్తం నాకు రాసివ్వండి, మొత్తం శాంక్షన్ ఇచ్చే పూచి నాది అని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మనకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి అంటే, గత ఐదు సంవత్సరాలు గిరిజన ప్రాంతాలు, గిరిజన గ్రామాలు పూర్తిగా నిరాదరణకు గురయ్యాయి. ఎక్కడ డిప్యూటీ సీఎం అనే చెప్పుకునే వ్యక్తి ఊర్లో స్కూల్ కూడా కట్టించుకోలేని పరిస్థితిలో ఈ మండలం, నా మండలం ఉంది అంటే ఒక్కసారి మనందరం ఆలోచించాలి. ఆ ఊరు వెళ్ళడానికి రోడ్డు ఉందా? అక్కడ ఒక స్కూల్ ఉందా? కానీ పదిహేనేళ్లు, పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు పదవులు వెలగబెట్టారు. ఈ రోజు మనం తొమ్మిది నెలలు పూర్తయింది. తొమ్మిది నెలల్లో ఎన్ని రోడ్లు వచ్చాయి, ఎన్ని కాలువలు వచ్చాయి, ఎన్ని స్కూల్స్ వచ్చాయి, ఎన్ని కాంపౌండ్ వాల్స్ వచ్చాయి ఒక్కసారి మీరు అందరూ గుర్తు పెట్టుకోండి. మీ ప్రతి ఊర్లో స్కూల్ కాంపౌండ్ వాల్ కడుతున్నారా లేదా? అవునా కదా? కడుతున్నారు కదా. ఎవరికి ఏ బిల్డింగ్ కావాలంటే వస్తుంది, రోడ్లు కావాలంటే వస్తున్నాయి. గిరిజన గ్రామాల్లో కూడా మీ అందరికీ ఇక్కడ మాటిస్తున్నాను, గిరిజన గ్రామాలన్నింటిలో కూడా నేను పదవిలో ఉండగానే ఈ ఐదు సంవత్సరాల్లోనే ఖచ్చితంగా ప్రతి గ్రామానికి రోడ్డు వేస్తారని మీ అందరికి కూడా నేను తెలియజేస్తాను. గ్రామాలు రోడ్లు లేక బురదల్లో నడుచుకొని, రాళ్ళలో నడుచుకొని వెళ్తున్నాం. మీరు అనుకోవచ్చు, అమ్మా ఇప్పుడే వేస్తారా, ఇంక మరొక ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరే ఉంటే మీరే వేస్తారా? కాదు, ఈ ఐదు సంవత్సరాల్లోనే వేస్తాం. ఎందుకనంటే చాలా వరకు మేము ప్రచారంకి వెళ్ళేటప్పుడు చూసాం. ప్రచారంకి వెళ్ళేటప్పుడు అయితే నా కారు నా కారు వెళ్ళకపోతే ఏదో ఆటో తెచ్చేవాళ్ళు, ఆటో వెళ్ళకపోతే బైక్ తెచ్చేవాళ్ళు, బైక్ లేకపోతే నడిచి వెళ్ళేవాళ్ళు. నేను ఒక్కరోజు వెళ్ళిన దానికే ఇంత కష్టపడితే ఎప్పుడు స్కూల్కి ఎలా వెళ్తున్నారు, హాస్పిటల్కి ఎలా వెళ్తున్నారు, నిత్యావసర వస్తువులు కొనుక్కోవడానికి ఎలా వెళ్తున్నారు, వాళ్ళ తాలూకా నిత్య జీవన విధానంకి ఎలా వెళ్తున్నారు అని నాకు చాలా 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 బాధ అనిపించేది. కాబట్టి ఖచ్చితంగా మనం అన్ని కూడా అన్ని రోడ్లు వేసుకోవాలని మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, అలాగే మనకి ఈరోజు ఇరవై ఒక్క పంచాయతీల్లోని నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇరవై ఒక్క పంచాయతీలు ఉన్నారు కాబట్టి ఆ పంచాయతీలో సర్పంచ్ తెలుగుదేశం పార్టీ అయినా అవ్వకపోయినా వాళ్ళు ఆ గ్రామ అభివృద్ధి, ఆ ఊరు అభివృద్ధి, ఆ ప్రజలు వాళ్ళకు ఓటేశారు కాబట్టి ఆ రుణం తీర్చుకోవడానికి వాళ్ళు పూర్తిగా మంచి మనసుతో సహకరిస్తే ఆ గ్రామంలో అన్ని రోడ్లు వేస్తాం, అన్ని కాలువలు వేస్తాం, అంతా వాళ్ళకి చక్కగా అభివృద్ధి చేసి పెడతాం. కానీ ముఖ్యంగా మెయిన్ రోడ్డు ఒకటి ఉంది, అలాంటి రోడ్డు కూడా అతి త్వరలో మీరు చూస్తారు ఆ రోడ్డు ఏ విధంగా మారుతుందో. రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేని గిరిజనులు ఒక్కరు కూడా ఉండడానికి వీల్లేదు. అది అందరూ కూడా చూసుకొని అవి ఎవరికైనా లేకపోతే అప్లై చేయండి. ఇవన్నీ కూడా మీకు చెప్పి వెళ్దామని. ఈ రోజు ఏంటంటే ఎస్టీల కోసం మనం అతి త్వరలో మళ్ళీ కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి పెద్ద మొత్తంలో మనకి అమౌంట్ రాబోతుంది. మళ్ళీ మిగిలిన రోడ్లు కూడా మనం పూర్తి చేసుకోబోతున్నామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ.